నమస్కారం అండి, నా పేరు doctor Rukesh, consultant paediatrician at Paramitha Children's Hospital, Madinaguda and Chandanagar. So ఇంతకుముందు వీడియోస్లో మనం స్క్రీన్ టైం గురించి కొంచెం డిస్కస్ చేసామండి. సో అంతా పర్లేదు, కానీ స్క్రీన్ టైం పిల్లల్లో ఎలా తగ్గించాలి, ప్రాక్టికల్గా అది ఎలా పాసిబుల్ అనేది మనము ఒకసారి డిస్కస్ చేద్దామండి. దీంట్లో ముఖ్యంగా స్క్రీన్ టైం తగ్గించాలి అంటే మెయిన్ ఫస్ట్ పాయింట్ ఏమిటి అంటే, సో పేరెంట్స్ అనేది పిల్లలకి ఇన్స్పిరేషన్ అండి. వాళ్ళు రోల్ మోడల్ లాగా చూస్తారు. సో మనము పేరెంట్స్ అనేది మనం స్క్రీన్ టైం తగ్గించాలండి. ఎప్పుడైతే ఇంట్లో ఉంటామో ఫోన్ కానీ గ్యాడ్జెట్స్ కానీ మ్యాక్సిమం వీలైనంత తక్కువ యూస్ చేసినట్టయితే, పిల్లలతో టైం స్పెండ్ చేసినట్టయితే వాళ్ళు కూడా స్క్రీన్ టైం తగ్గిస్తారండి. మనం ఎక్కువగా స్క్రీన్ యూస్ చేయడం, మొబైల్ యూస్ చేయడం, వాట్సాప్ చూడడం, ఇన్స్టాగ్రామ్ చూడడం లాంటివి చేస్తే పిల్లలు మనల్ని చూసి ఇదే కరెక్ట్ అనుకొని వాళ్ళు కూడా ఎక్కువ మొబైల్ చూడడం, మొబైల్ అలవాటు పడడం లాంటివి జరుగుతుంది. రెండో పాయింట్ ఏమిటి అంటే, పిల్లలు అవుట్డోర్ యాక్టివిటీ అంటే ఈవినింగ్ టైంలో స్కూల్ నుండి వచ్చాక ఒక half an hour to 1 hour physical activity, outdoor activity, బయటికి వెళ్ళడం, పార్క్ కానీ ఏదైనా తీసుకెళ్ళడం, బాల్, క్రికెట్, సైక్లింగ్ ఇలాంటి అవుట్డోర్ యాక్టివిటీ ఎంకరేజ్ చేసినట్టయితే వాళ్ళకు స్క్రీన్ పైన ధ్యాస అనేది తగ్గుతుందండి. ఇంకొకటి ఏమిటంటే, సో మనం పిల్లలతో ఎక్కువగా టైం స్పెండ్ చేసినట్టయితే వాళ్ళు కూడా స్క్రీన్ పైన ధ్యాస తగ్గిస్తారండి. ఇంకొకటి ఏమిటంటే, ఎవరైనా కేర్ టేకర్ కానీ లేదంటే ఎవరైనా గ్రాండ్ పేరెంట్స్ కానీ పిల్లలతో ఉన్నప్పుడు, మనం లేనప్పుడు పిల్లలకి స్క్రీన్ చూపించే బదులు వాళ్ళకి ఏదైనా వాళ్ళ ఏజ్ అప్రోప్రియేట్ టాయ్స్ ఇవ్వడము, దాని ద్వారా వాళ్ళకు స్క్రీన్ నుంచి డైవర్ట్ చేయడం లాంటివి చేస్తే వాళ్ళు స్క్రీన్ టైం తగ్గించే అవకాశం ఉంది. ఒకవేళ 8 to 10 years లేదా అడోలసెంట్ ఏజ్ గ్రూప్ పిల్లలు ఎక్కువ స్క్రీన్ చూస్తున్నట్టయితే మనం దాన్ని పర్యవేక్షించడము, దాంట్లో ఏం కంటెంట్ చూస్తున్నారో చూడడము లాంటివి చూస్తే కొంచెం స్క్రీన్ టైంని రెస్ట్రిక్ట్ చేయొచ్చండి. ఇంకొకటి, పిల్లలు చూడకూడని సైట్స్ ఏమైనా ఉన్నాయంటే లేదా కంటెంట్ ఏదైనా ఉంది అంటే దాన్ని బ్లాక్ చేసి పెట్టడం లాంటివి చేయడం మంచిదండి. సో ఇవన్నీ పాటించడం వలన మనం పిల్లల్లో ఎంత తక్కువ స్క్రీన్ టైం వీలైతే అంత తక్కువ చేసి పిల్లల ఎదుగుదలకి, డెవలప్మెంట్కి మనం సహకరించాలని. Thank you very much. Thank you for watching this video.